Hello friends, welcome back to our channel. భారతదేశంలో పూర్వకాలం నుంచి ఎన్నో పురాతన ఆలయాలు ఉన్నాయి. వాటి నిర్మాణాలు, అందులో కొన్ని రహస్యాలు ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయాయి. వాటిలో అన్నింటికంటే ముఖ్యమైనవి శివాలయాలు, జ్యోతిర్లింగాలు. ఈ దేవాలయాల్లో అనేక రహస్యాలు దాగున్నాయి. ముఖ్యంగా భా ఉత్తర భారతదేశంలోని కేదార్నాథ్ ఆలయం నుంచి దక్షిణ భారతదేశంలోని రామేశ్వరం మధ్య లోతైన రహస్యాలు ఉన్నట్లు పెద్దలు చెబుతున్నారు. ఈ రెండు ఆలయాల మధ్య దూరం దాదాపు రెండు వేల మూడు వందల ఎనభై రెండు కిలోమీటర్లు. ఈ రెండు జ్యోతిర్లింగాల మధ్య ఏడు శివాలయాలు ఉన్నాయి. ఇవి కేదార్నాథ్, రామేశ్వరాన్ని కలుపుతాయని చాలామంది నమ్ముతారు. ఏడు శివాలయాలు కేదార్నాథ్ మరియు రామేశ్వరాన్ని ఎలా కలిపాయో ఇప్పుడు చూద్దాం. ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ్ జిల్లాలో కేదార్నాథ్ ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని అర్ధ జ్యోతిర్లింగం అని అంటారు. ఈ ఆలయాన్ని జనమేజయుడు నిర్మించాడని, ఆది శంకరాచార్య పునర్నిర్మించాడని చెబుతారు. ఈ దేవాలయంలో భక్తులకు ఆరు నెలలు మాత్రమే దర్శించినందుకు అనుమతిస్తారు. మిగిలిన ఆరు నెలలు ఈ ఆలయం తలుపులు మూసుకునే ఉంటాయి. ఈ ఆలయం డెబ్బై తొమ్మిది పాయింట్ సున్నా ఆరు ఆరు తొమ్మిది డిగ్రీల రేఖాంశంలో ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో గోదావరి నదీ తీరాన కాళేశ్వరాలయంలో త్రిలింగ దేశంగా ఈశ్వరుడు పూజలు అందుకుంటున్నాడు. అంటే మూడు లింగాల భూమి అని అర్థం మరియు యమ చిహ్నంగా పరిగణించబడతాయి. శ్రీకాళహస్తి. ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలోని శ్రీకాళహస్తిలో ఉంది. దాదాపు నలభై కిలోమీటర్ల లోపు దూరంలో మాత్రమే ఉంది. ఈ దేవాలయం పంచభూతాలలో వాయు మూలకాన్ని ప్రసిద్ధి చెందింది. వాయు మూలకానికి ప్రసిద్ధి చెందింది. ఏకాంబరేశ్వర ఏకాంబరేశ్వర ఆలయం. ఈ ఆలయంలో పరమేశ్వరుడు భూమి మూలక రూపంలో పూజలు అందుకుంటారు. ఈ శివాలయాన్ని పల్లవ రాజులు నిర్మించారని చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఆ తర్వాత చోళులు, విజయనగర రాజులు దీన్ని మెరుగుపరిచారు. అరుణాచలేశ్వరుని ఆలయం. ఈ శివాలయాన్ని తమిళ రాజ్యానికి చెందిన చోళ వంశస్థులు నిర్మించారు. ఇక్కడ శివుడిని పూజించడం వారికి అనేక శుభ ఫలితాలు కలుగుతాయని చాలామంది నమ్ముతారు. ఈ ఆలయం చుట్టూ గిరి ప్రదక్షిణలు చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతారు. ముఖ్యంగా పౌర్ణమి తిథి వేళ ముఖ్యంగా పౌర్ణమి తిథి వేళ ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. నటరాజ ఆలయం. తమిళనాడులోని చిదంబరంలో ఉన్న ఈ శివాలయం ఖగోళ మూలాకానికి ప్రసిద్ధి చెందింది. ఇక్కడ శివుణ్ణి నటరాజ రూపంలో కొలుస్తారు. రామేశ్వరం రామేశ్వరంలోని ఈ ఆలయంలో శివలింగాన్ని శ్రీరాముడు ప్రతిష్ఠించారని, ఈ ఆలయాన్ని పాండవులు నిర్మించారని చరిత్ర ద్వారా తెలుస్తోంది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇది కూడా ఒకటి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.